రాఖీ కట్టిన ఆరుకి సాయం చేయడానికని పైనుంచి చూస్తున్న చిత్రగుప్తుల వారు తూనిగ కింద మారి ఆరుని కాపాడడానికి వచ్చారు. ఇంకా కథలోకి వెళ్తే మనోహరి బాల్ గేమ్తో పిల్లలతో ఆడిస్తూ ఉంటుంది. ఈ బాల్ గేమ్తో తనకు తెలుసు కదా అక్కడ బంధించారు ఆరుని అని చెప్పి, ఎలాగైనా సరే పిల్లల చేత తనకు నరకం చూపించాలని డిసైడ్ అయ్యి వాళ్ళతో బాల్ గేమ్ ఆడిస్తూ ఉంటుంది. మీరు ఏదో బాధల్లో ఉన్నారు కదా, కొంచెం రండి మూడ్ చేంజ్ అవుతుంది అని చెప్పి, సరే అని అంటే అని చెప్పి వాళ్ళు వచ్చి బయట లాన్లో ఆడుతూ ఉంటారు. ఇంకా ఆరు ఆ బాల్ గేమ్ ఆడుతుంటే తనకి ఎక్కడ తగులుతుందో అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పక్కన ఉన్న చిత్రగుప్తుడి వారు కూడా తెగ టెన్షన్ పడుతూ, స్వామి నేను ఈమెకి సహాయం చేద్దాం అనుకుంటున్నాను, చేయొచ్చా అనుకుని యమధర్మరాజుని అడిగితే, వలదు చిత్రగుప్త, తన కర్మకి తనే బాధ్యురాలు, నువ్వేం చేయొద్దు అంటారు. పైన ఉన్న చిత్రగుప్త వారు ఇదంతా చూసి వాళ్ళ చెల్లి కదా ఆరు, అందుకని చెప్పి తూనిగ కింద మారి వచ్చి ఆ బంధాన్ని తెంచి ఆరుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు. ఇంక ఇలా చేసినందుకు ఆ చిత్రగుప్తుడి వారికి ఏం దండన పడబోతుందో ఏంటో మరి. Thank you friends for watching my videos. Please subscribe my channel.